ఇక్కడ ఉన్న మిత్రులందరూ, ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. శంకర్పల్లి ఇప్పుడు పట్నంకు దగ్గరైంది, ఆల్మోస్ట్ అర్బనైజేషన్ అవుతుంది. అయినా ఎన్నో రైల్వే విషయంగా అప్పుడు కోవిడ్ అప్పుడు ఎన్నో రైల్వే స్టాప్లు ఆపేసిండ్రు, కానీ మొదలు పెట్టలేదు. అదే కాక ఇది ఒక మంచి అవకాశం. శంకర్పల్లికి ఎంఎంటిఎస్ అయితే కనెక్షన్ అయితే నిజంగానే ఇక్కడ వండుకుంటా హైదరాబాద్లో పనిచేసి వాపసు రావచ్చు, ఇక్కడ వండుకుంటా ఇక్కడ వండుకుంటా హైదరాబాద్ పోయి చదువుకొని రావచ్చు. ఇటువంటి ఎన్నో అవకాశాలు ఉంటాయి. అయితే నేను ఎన్నో ఏళ్ళ సంధి ఎంఎంటిఎస్ కొరకు కొట్లాడుతున్నాను, ఎన్నో ఏళ్ళ సంధి. కానీ కేవలం ఎంఎంటిఎస్ కాదు, స్టాప్లు, ట్రైన్లు పోతాయి అంటే మా ముంగటి నుంచి నది పోతుంది కానీ నీళ్లు దూపు ఇంకా ఉంటుంది, ట్రైన్లు పోతాయి కానీ ఆగుతలేవు. అదే కాక ఇక్కడ ప్రత్యేకంగా ఇంకా రెండు మూడు సమస్యలు ఉంది. కొంచెం ట్రైన్ మోడర్నైజేషన్, మా వికారాబాద్ బ్రహ్మాండంగా అయింది, కానీ శంకర్పల్లి ఇంకా మోడర్నైజేషన్ అవసరం. అదే కాక ఇక్కడ ఫతేపురం రైల్వేలన్నా బ్రిడ్జ్లన్నా వేస్తే ఒకరికి దారి కొరకు వేస్తారు. ఇక్కడ ఏమైందంటే ఓవర్ బ్రిడ్జ్ చేసే వరకు ఉన్న దారి కట్ ఆఫ్ అయింది ఇక్కడ ఫతేపురం దగ్గర. ఈ సమస్యలన్నీ శంకర్పల్లి ప్రత్యేకంగా ఈ నాలుగు సమస్యలు ఉన్నాయి. నేను కంటిన్యూస్ గా మా ఆఫీస్లో ఒక అసిస్టెంట్ దీని మీద ఉన్నాడు, శివకుమార్ గారు. అయితే గత ఐదేళ్ల సంది ఫాలో చేస్తూ అంతకన్నా ముందు ఎంఎంటిఎస్ ఏమో ముఖ్యంగా అది నాకు అది రావాలని ఉంది. ఎంఎంటిఎస్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి చేస్తారు. యాభై శాతం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి, కానీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు లేవు. కొన్ని ఇప్పుడు ఘట్కేసర్ అక్కడ వాళ్ళ వాటి ఇచ్చిండ్రు, సెంట్రల్ గవర్నమెంట్ వాటి ఇచ్చిండ్రు. రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇవ్వకున్నా కూడా ఇంకా డీలే అవుతుంది, సగం పైసలు వేస్ట్ అవుతుంది, అట్లే పడి ఉంటే సగం ట్రాక్ కట్టిస్తే అని రాష్ట్ర ప్రభుత్వం ఆ పైసలు కూడా ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం వంతు కూడా తనిచ్చింది. అటువంటి సంబంధాలు ఉన్నాయి, సందర్భాలు ఉన్నాయి. అందుకే నేను ఇక్కడ కూడా ఒత్తిడి పెడుతున్నాను. ఈ రోజు చాలా సంతోషం ఏంటంటే ఓ మూడు ట్రైన్లు రైల్వే అధికారులు ఆప్తమైన జిఎం గారు లెటర్ ఇచ్చిండ్రు. ఈ రోజు ఈ రాత్రి ఎనిమిదిన్నర ముప్పై ఒక్క నిమిషాలకు రాయచూర్ పర్భని ఎక్స్ప్రెస్ ఇక్కడ ఆగుతున్నది ఇన్నేళ్ల తర్వాత. ఇక్కడ నుంచి ఎంతో ఇక్కడ నుంచి హైదరాబాద్ పోయేటోళ్లకు, మళ్ళీ వికారాబాద్ తాండూరు నుంచి కొంతమంది ఇక్కడికి వచ్చేటోళ్లకు చాలా లాభం అవుతుంది. అదే కాక train number one seven six six four Hyderabad Nandu Nanded కూడా రెండు పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఆగుతుంది. ఇది కూడా పర్బని కూడా పోయేటప్పుడు వచ్చేటప్పుడు. అదే కాక విజయపూరి ఎక్స్ప్రెస్ కూడా ఆగుతుంది. మూడు ట్రైన్లు ఆగడం జరుగుతుంది.
ఇక్కడ దీనికి ప్రత్యేకంగా రైల్వే స్టేషన్ మోడర్నైజేషన్ కొరకు ఆ రెండో ట్రాక్ షెడ్ లేదు, కప్పు లేదు, అది కావాలి. తర్వాత లిఫ్ట్లు కావాలి, తర్వాత ఎలక్ట్రానిక్ సైన్ బోర్డులు ఇవన్నీ కూడా, బాత్రూమ్లు ఇవన్నీ మంచిగా చేస్తామంటే తప్పనిసరిగా చేస్తాము అని అన్నారు. ఇంకోటి, నేను అంటే శంకర్పల్లికి సంబంధించిన ఈ ప్రాంతానికి సంబంధించి పద్నాలుగు ఆర్ఓబీలు, రైల్వే అండర్ బ్రిడ్జ్లు, ఓవర్ బ్రిడ్జ్లు అడిగినాను. పద్నాలుగు ఇట్లా రెండు శాంక్షన్ అయినాయి. తక్కింది డిపిఆర్లు ఇవన్నీ స్టడీ చేస్తున్నారు, అవి కూడా ఇస్తారు. అయితే ప్రత్యేకంగా రైల్వేస్ ఎన్నో చేస్తున్నది, కానీ ఏమీ చేస్తలేరని కొంతమంది అంటున్నారు. మన రైల్వే ట్రాక్లైనా రైల్వే స్టేషన్ అయినా ఏ ప్రభుత్వం, ఏ కేంద్ర ప్రభుత్వం ఇంత మన తెలంగాణకు ఎప్పుడూ చేయలేదు. చాలా సంతోషం. మరోసారి రైల్వే అధికారులకు అందరికీ మా కృతజ్ఞతలు మా శంకర్పల్లి వాసుల తరఫు నుంచి. వాళ్ళు ఇవన్నీ కూడా ఫతేపురం గేట్ ఫతేపురం గేట్లో వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు రైల్వే ఆడ శ్మశాన వాటిక ఉంది, రైతులు ఉన్నారు. ఇప్పుడు ట్రైన్ స్టేషన్ ఉన్న లెవెల్ క్రాసింగ్ తీసేసిండ్రు, మీ నుంచేమో అది దాటి నది దాటి అవతల దిక్కు పోతుంది, మూసీ నది దాటి. అయితే వాళ్ళు ఉన్న కట్ ఆఫ్ అయింది. అయితే వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే, మేము అందరం కూడా అప్పుడు ఈ ఏడాది కింద పోయినాం, మేమందరము దాన్ని ఎంటబడ్డాము. వాళ్ళు లెటర్ కూడా ఇచ్చిండ్రు. ఫతేపురం వాళ్ళు కింది నుంచి ఒక under pass, లో హైట్ అండర్ పాస్ ఇస్తామని చేసింది, దానికి డిపిఆర్ అయింది. అయితే ఓపిక పడదాము, అన్ని కూడా అన్నిటి కూడా పరిష్కారం ఉన్నది. వాళ్ళకు ఒక ప్రతి సమస్య, ప్రతి గ్రామము, ప్రతి రైల్వే స్టేషన్ మీద వాళ్ళకి అవగాహన అవగాహన ఉన్నది. అండ్ ప్రజల మాట వింటున్నారు. ఇది మన మాట వల్లనే ఇది అవుతుంది. మరోసారి మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.